అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రంపచోడవరం మండలం ఆకూరు గ్రామ పంచాయతీలోని కింటుకూరు గ్రామానికి తక్షణమే ప్రభుత్వ పాఠశాలను, అంగన్వాడి కేంద్రం, హెల్త్ సబ్ సెంటర్ ఏర్పాటు చేయాలని భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తెల్లం శేఖర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తెల్లం శేఖర్ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్న నేటికి ఆకూరు గ్రామ పంచాయతీలోని కింటుకూరు గ్రామం ఆధునిక ప్రపంచంతో అనుబంధం లేకుండా ఉంది. గ్రామానికి నేటికి ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, హెల్త్ సబ్ సెంటర్, ఆర్ఓ ప్లాంట్ల ద్వారా సురక్షిత త్రాగునీరు, రోడ్డు, కాలనీ ఇల్లు ఏర్పాటు చేయలేదన్నారు. ప్రస్తుతం కింటుకూరు గ్రామంలో సుమారు ఇరవై మూడు కుటుంబాలలో సుమారు పది మంది అంగన్వాడీ కేంద్రానికి, ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే విద్యార్థులు సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆకూరు గ్రామ పంచాయతీలోని కొయ్యలగూడెం గ్రామానికి వెళ్తున్నారన్నారు. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు మారుతున్న నేటికి కింటుకూరు గ్రామానికి రోడ్డు లేకపోవడంతో అంబులెన్స్ గాని, ఇంటింటికి వచ్చే రేషన్ వెహికల్ గాని రావటం లేదన్నారు. గ్రామంలో చిన్నపిల్లల నుండి ముసలి వయసులో ఉన్న ఎవరికి అనారోగ్యానికి గురైన గర్భిణీ స్త్రీలు అయిన నేటికి డోలు కట్టి మోసుకెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు.
నా పేరు పాలించి లలిత, కింటుకూరు గ్రామం అండి. నాకు మాకు అంగన్వాడి గారి స్కూళ్ళకి పిల్లలకి ఏది సౌకర్యం లేదండి. మాకు ఎవరైనా కూడా ఫోటో తీసుకొని ఇలాగ వీడియో తీసుకొని వెళ్తున్నారు కానీ ఎవ్వరు మాకు సహారం లేదండి. మాకు రోడ్డు లేదు, పిల్లలకి పోషకాహారం ఏది లేదండి. అది మాది మా బాధ అండి. అంతే, ముగిస్తున్నా.
దేనికంటే మాకు ఇబ్బంది అంతే, మాకు మాకు కొంచెం రోడ్డు లేకుండా ఉండి నీళ్ళకి ఇబ్బంది ఉండి ఉండడానికి రెండు విధులలో అంటే దీనికి ఈ అన్నీ బాగున్నాయి కానీ మాకు ఈ నీటికి ఇబ్బంది, రోడ్డుకు ఇబ్బంది. ఇక్కడ మన కటత్తుగా మన మీద వస్తే ఒక పిల్లకల్లే ఒక అమ్మాయి కల్లా కొబ్బరికాయ పడ్డది, పడితే దానికి తడికి లేసేసి ఎడ్డేసి పట్టుకెళ్ళారు, రోడ్డు లేదు కాబట్టి దానికి ఈ మన ఈ ఈ ఎంత చెప్పినా కూడా మన వాళ్ళు పట్టించలేదు, గవర్నమెంట్ మన గమనించలేదు. దానికోసం ఈ ఈ విషయాలు మనం మేము మాట్లాడుతున్నాం. అంటే దీనికి రోడ్డు ఇబ్బంది, రోడ్డు గురించి మనం ఏదైనా చూడాలి, నీటి కోసం ఒకటి చూడాలి, రెండే రెండు పాయింట్లు. కానీ ఇండ్లు ఇండ్ల కోసం మళ్ళీ ఉన్నది బాధ. రోడ్డు ఉంటే ఇండ్లు ఇల్లు వస్తుంది, ఇల్లు వస్తుంది. రోడ్డు లేకుంటే ఎలా వస్తుంది ఏంటి మన కారణం ఏంటి ఉంటుంది అదనమాట. ఇది.
నా పేరు తెల్లం శేఖర్, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దే రంపచోడవరం మండలం పరిధిలోని ఆకూరు పంచాయతీ అలాగే కింటుకూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అయితే ఈ గ్రామానికి మరి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ నేటికి పాఠశాల లేదు. పిల్లలు చదువుకోవడానికి చూడండి ఎంత పిల్లలు ఉన్నారు. పిల్లలు చదువుకోవడానికి చదువుకోవడానికి పాఠశాల లేదు, అంగన్వాడీ పాఠశాల లేదు. అలాగే నేటికి మరి విద్యా వైద్యం అందించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నట్టుకి హెల్త్ సబ్ సెంటర్ కూడా లేదు. అలాగే ఈ ప ఈ గ్రామానికి రావడానికి రహదారి రోడ్డు మార్గం కూడా లేదు. మరి ఇటువంటి అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు కానీ లేదా ముసలి వాళ్ళు కానీ లేదా చిన్నపిల్లలు కానీ ఎవరికి అనారోగ్యం గురైనా సరే డోలు మాత్రం మోయవలసిందే. సుమారు ఐదారు కిలోమీటర్లు మరి రహదారిలోకి మోయాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. నేటికి మరి రోడ్డు మార్గం కూడా లేదు. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు ఫ్యామిలీలు ఉన్నటువంటి ఈ గ్రామానికి ఒక సురక్షితమైనటువంటి ఆర్ఓ ప్లాంట్ కూడా మరి ఈ ప్రభుత్వం కానీ లేదా ఈ పాలకులు కానీ ఏర్పాటు చేయకపోవడం మరి దురదృష్టకరం. తక్షణమే ఈ గ్రామానికి, ఈ కింటుకూరు గ్రామానికి తక్షణమే ఒక ప్రభుత్వ పాఠశాల, అలాగే అంగన్వాడీ కేంద్రాన్ని, అలాగే హెల్త్ సబ్ సెంటర్ని, అలాగే రోడ్డు మార్గాన్ని, అలాగే సురక్షిత ఆర్ఓ ప్లాంట్ని తక్షణమే ఏర్పాటు చేసి ఈ ప్రజల యొక్క మనోవేదన తీర్చాలని భారత ఆదివాసీ పార్టీగా మరి తెల్లం శేఖర్ డిమాండ్ చేస్తున్నారు. నేటికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ మరి ఇది ఏదో భారతదేశం నుంచి ఇసిరిపోయినటువంటి ఓ ప్రాంతంగా మరి ఉంది. కావున తక్షణమే సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి మరి ఈ కింటుకూరు గ్రామానికి రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసి మరి వాళ్ళ యొక్క ఎతలు తీర్చాలని కోరుతున్నాం. ఎందుకంటే నేటికి చిన్నపిల్లలు మరి చదువుకి దూరమై మరి ఎంతో దుర్భర పరిస్థితిని గడుపుతున్నారు. కావున చిన్నపిల్లలు చదువుకోవాలంటే తప్పనిసరిగా విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యా హక్కు చట్టం ప్రకారం తప్పనిసరిగా ప్రతి గ్రామంలో పాఠశాల ఏర్పాటు చేయాలన్నటువంటి నిబంధన ఉన్నప్పటికీ పిల్లలు మరి సుమారు ఐదారు కిలోమీటర్లు కొయ్యలగూడెం వెళ్ళి చదువుకోవాలంటే మరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే డ్రాప్అవుట్స్ కూడా పెరుగుతున్నాయి. కావున తక్షణమే కోయలు కొయ్యలగూడు గ్రామానికి వెళ్ళాలన్నటువంటి ప్రతిపాదన తిరస్కరించి తక్షణమే మన కింటుకూరు గ్రామంలో మరి ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, హెల్త్ సబ్ సెంటర్ని తక్షణం ఏర్పాటు చేసి మరి ఈ యొక్క ప్రజల యొక్క బాధను మరి తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే తక్షణమే సాగునీటి అలాగే తాగునీటి సమస్యను కూడా తీర్చి, ఎందుకంటే ఇది వేసవికాలం సమీపిస్తుంది. మరి సోలార్ సిస్టమ్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి వాటర్ ట్యాంక్ కానీ లేదా సేతు పంపు కానీ మరి పా పనిచేయకపోవడంతో మరి ప్రజలు కాలువలో ఉన్నటువంటి సెలం నీరుని తెచ్చుకొని తాగుతున్నారు. మరి భవిష్యత్తులో ఎటువంటి అనారోగ్యానికి గురైనా సరే హెల్త్ సబ్ సెంటర్ లేదు. కావున తక్షణమే హ్యాండ్ పవర్ లేదా సోలార్ సిస్టమ్ని మరి రిపేర్ చేయించి తక్షణమే మరి తాగునీరు ఏర్పాటు చేయాలి. అలాగే హెల్త్ సబ్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలని భారత ఆదర్శ పార్టీగా తెల్లం శేఖర్ డిమాండ్ చేస్తున్నారు. జై ఆదివాసి.
మాట్లాడు. ఎవరు బా అన్నయ్య, నువ్వు మాట్లాడుతున్నా, మాట్లాడు. రెండు నిమిషాలు. అదే అలా రా, సెంటర్లో.
ఇలా.
వీడియో కట్ చేసా, వీడియో ఇది వేరే.